పత్తి సాగు చేస్తున్న ఒక రైతు ఇంట్లో మనమున్నాము. పత్తి కొంచెం వర్షానికి తడిసిందని కొంత ఆరబెడుతున్నారు వీళ్ళు. ఈ రోజుతో ఆరిపోయింది, మార్కెట్కు తీసుకెళ్లే ఏర్పాట్లలో ఉన్నారు. వారి పేరు రమేష్ గారు. ఆదిలాబాద్ జిల్లాలోని బోరజ్ మండలంలో ఉన్నటువంటి పుసాయి గ్రామంలో మనం ఉన్నాం. 65 ఎకరాల్లో పత్తి సాగు చేస్తున్నారు. ఈ పత్తి ఇక్కడ సుమారు 40 క్వింటాల వరకు ఉంది అని చెప్పారు. ఈ పత్తి అంతా కూడా ఒక 8 ఎకరాల్లో వేసుకున్న పత్తి చేనులోంచి తీసుకున్నది, మొదటిసారి ఏరుకున్న పత్తి అని అంటున్నారు. ఈ సంవత్సరము వర్షాలతోటి చాలా ప్రాంతాల్లో రైతులు పత్తి ఎక్కువ మొత్తంలో దిగుబడి తీసుకోలేకపోతున్నారు. వీళ్ళు మాత్రం మొదటిసారి 8 ఎకరాల నుంచి ఇంత మొత్తంలో పత్తి తీసుకున్నామని చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఒక మొదటిసారి తీసుకున్నదేనండి.
ఫస్ట్ పికింగ్ సార్, మొదటిసారి.
ఎన్ని ఎకరాలు? 8 ఎకరాలది.
8 ఎకరాలు, 8 ఎకరాలు మొదటిసారి 40 క్వింటాలు.
8 ఎకరాల నుంచి మొదటిసారి 40 క్వింటాళ్ళు. ఇదేనా ఇంకేమైనా తీసారా దీంట్లో?
ఇంకా 15-16 క్వింటాలు బయట అమ్మేసినాం సార్.
15-16 క్వింటాళ్ళు అమ్మేసారు.
మళ్ళీ అమ్మినాం.
అంటే 50, 56, 8 ఎకరాలు అంటే 7 క్వింటాళ్ళకు పైన మొదటిసారి.
7 నుంచి 8 మధ్యలో వచ్చింది క్వింటాల మధ్య మొదటిసారి.
కానీ ఈ సంవత్సరం వర్షాలు బాగా వచ్చినాయి, చాలామందికి అసలు పత్తి సరిగ్గా రాలేదు.
అవును, రాలేదు.
3 క్వింటాలు తీసుకోవడం, 2 క్వింటాలు తీసుకోవడం అట్లా చాలా కష్టంగా ఉన్నది కదా.
అవును అవునవును,
సో అట్లాంటిది మీకు 7-8 క్వింటాలు అంటే మంచిది వచ్చినట్టు.
మంచిగా వచ్చినట్టు సార్. అవును,
ఏంటిది, ఏం వెరైటీ వేసుకున్నారు ఇది?
ఇది సార్, ఇది 369 variety Crystal company seed
CCH 369 Crystal company seed. Okay okay. 8 ఎకరాల్లో ఇదే.
ఇది. అవును,
సో మొదటిసారికే ఇంత దిగుబడి వచ్చింది.
ఇంత దిగుబడి వచ్చింది.
మిగతా వేసుకున్న వాటి పరిస్థితి ఎట్లున్నది? మిగతా ఊర్లో వాళ్ళ వేరే వాళ్ళ చూస్తున్నారు కదా,
అవి పర్వాలేదు సార్, కానీ బాగా తక్కువ వస్తుంది దిగుబడి. 3 2 3 4 వస్తున్నాయి సార్, తక్కువ వస్తుంది అధిక వర్షంతోనే.
తక్కువ వస్తుంది. చాలా తక్కువ వస్తుంది. ఎందుకు వర్షాలు అధికంగా వర్షాలు కురిసి. ఇది కూడా ఎందుకు ఇట్లా ఆరబెట్టినారు ఇంటి ముందు?
లేకపోతే కొద్ది సార్, ఇది మనకు వర్షాలకు తడిచిపోయింది కదా, మళ్ళీ దీన్ని స్టార్టింగ్ మనం ఇప్పుడు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మార్కెట్ వెళ్ళాలంటే సార్ మైచర్ వస్తుంది కాబట్టి ఆరబెట్టేస్తున్నాం అన్నట్టు.
అవును అవును, ఓకే ఓకే. సో అందుకని ఆరబెట్టారు. ఆరినట్టేనా ఈ రోజుతో?
ఆరినట్టు ఈరోజు తీసుకెళ్తాం సార్ మార్కెట్కి, రేపు వెళ్తాం.
ఓకే. సో ఎక్కడ ఉందండి ఇది? ఇది ఇప్పుడు 8 ఎకరాలు పక్కకే ఉందా?
అదే ఇక్కడనే పక్కకు సార్, 1.5 కిలోమీటర్ ఉంటుంది. అవును, దారిలో హైవేకి ఉన్నా సార్.
ఏది మనం ఇప్పుడు దారిలో హైవేలో వచ్చినాం. ఓకే, హైవేకి ఉందని చెప్తున్నారు. ఇది పుసాయి గ్రామము అక్కడే. సో అక్కడికి వెళ్దాము, ఈ పత్తి చేను చూద్దాము. ఇప్పటికే మొదటిసారే ఇంత దిగుబడి తీసుకున్నారంటే మళ్ళీ 2, 3 పికింగ్లో ఎంత వచ్చే అవకాశం ఉంది, సో ఏ విధంగా సాగు చేశారు, మొత్తం ఎట్లా ఉంది ఆ పత్తి చేను కండిషన్ అనేది అక్కడికి కూడా వెళ్ళి చూద్దాము. సో ఇక్కడ మాత్రం వీళ్ళు 7 క్వింటాలు సగటున మొదటిసారి తీసుకోగలిగామని అంటున్నారు. ఈ ప్రాంతంలో చాలామంది పత్తి అధికంగా సాగు చేస్తూ ఉంటారు. నల్లరేగడి భూములు ఎక్కువగా ఉన్నాయి, అధికంగా దిగుబడులు కూడా తీస్తూ ఉంటారు. ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చాలా పత్తి సాగుకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం. అక్కడికి వెళ్దాం, రమేష్ గారితో మాట్లాడి అక్కడ వారి సాగు అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి, రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
సో ఇప్పటికి ఒకసారి పత్తి తీసుకున్నారా?
తీసుకున్నాం సార్, తీసుకున్నాం.
దీంట్లో తీసుకున్నారు. ఇది ఎన్ని ఎకరాల బిట్టండి ఇక్కడ ఉన్నది? ఇది 8 ఎకరాలు.
ఇది మొత్తం 8 ఎకరాలు సార్. ఇక్కడ 8,
ఎంత భూమిలో వేసిరు ఈ సంవత్సరం మొత్తం పత్తి మీరు?
మేము 65 ఎకరాలు వేసినాం సార్.
65 ఎకరాలు.
65 ఎకరాలు.
ఆహాహా. ప్రతి సంవత్సరం ఒక 5-10 ఎకరాలు అటు ఇటుగా వేసుకుంటుంటారు.
10 10 అటు ఇటు అయితే అటు ఇటు వేసుకుంటున్నాం.
ఈ సంవత్సరం 65 ఎకరాలు. ఇప్పుడు ఇక్కడ ఉన్నదంతా ఒకటే వెరైటీ, వేరు?
65 ఎకరాలు ఒకటే వెరైటీ సార్, 8 ఎకరాలు.
8 ఎకరాలు కూడా. ఆహా. ఏ విత్తనం ఇది? ఎంత తీసుకున్నారు ఇందులో దిగుబడి?
ఇది CCH sir, ఇది 369 variety, 369 variety, Crystal company, Crystal company.
CCH 369 అనే వెరైటీ. ఇది Crystal company, క్రిస్టల్ కాటన్ హైబ్రిడ్ 369 అనే వెరైటీ మీరు వేసుకున్నారు.
అవునవును, కాటన్ అయిపోయింది. వెరైటీ వెరైటీ సార్
ఇప్పటికీ ఒకసారి తీసిన అంటున్నారు, ఇక్కడ తీసినవి కూడా కనబడుతున్నాయి కదా.
కనబడుతుంది. అవును సార్, ఇది 7 నుంచి సార్ 8 కుంటాలు వచ్చింది ఫస్ట్ క్రాప్, ఫస్ట్ పికింగ్లో 8 కుంటాలు వచ్చింది సార్.
ఎంత దిగుబడి తీసినారు సార్? 7 నుంచి 8. ఇక్కడ పత్తి తీసినప్పుడు వెయిట్ చేయిస్తారా?
ఇక్కడనే వెయిట్ లేబర్ ఏరుతారు కదా సార్, లేబర్ ఎప్పటికప్పుడు కాటా వేసుకుంటాం రోజు రోజు.
అదే లేబర్ కంటే వెయిట్ ప్రకారమే కూలీ ఇవ్వాలి కదా.
వెయిట్ ప్రకారం కూలి ఇవ్వాలి. మళ్ళీ మనం ఈ మొత్తం 8 ఎకరాలు ఎంత కాటన్ వచ్చింది కూడా మనకు మళ్ళీ లెక్క వేసుకుంటాం కదా సార్.
ఆహా, టోటల్ ఎంత వచ్చిందని లెక్క చేసుకుంటారు.
టోటల్ ఎంత వచ్చింది చూసుకుంటాం. ఏ ప్లాట్ ఆ ప్లాట్కి లెక్క వేసాం సార్.
ఆహా, ఇప్పుడు ఈ ప్లాట్ 8 ఎకరాలు, 8 ఎకరాలలో ఒకటే వెరైటీ వేసుకున్నారు.
8 ఎకరాలు. అవును అవును,
సో దీంట్లో మొత్తం సుమారుగా ఎంత వచ్చింది మీరు వెయిట్ చేసిన రోజు?
50 నుంచి 60 మధ్యలో వచ్చింది సార్ ఇది.
50 నుంచి 60 మధ్యలో.
7-8 కుంటాల మధ్యలో అంటే మనకు 60 దగ్గర వచ్చింది సార్. 50 నుంచి 60 మధ్యలో వచ్చింది ఫస్ట్ పికింగ్లో, ఫస్ట్ పికింగ్.
ఓకే ఓకే. ఫస్ట్ పికింగ్లో అంటే ఫస్ట్.
మళ్ళీ ఇప్పుడు సెకండ్ పికింగ్ ఉన్నది సార్ ఇది.
అవును, ఇప్పుడు ఆల్రెడీ ఈ పగిలిన ఫ్లవర్ అంతా అదే కదా.
ఇది అదే మొత్తం సెకండ్ పికింగ్ సార్ ఇది, Second picking.
ఆహా, ఇదంతా సెకండ్ పికింగ్. మళ్ళీ ఇంకొకసారి కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుందా?
అవకాశం ఇప్పుడు ఇది కాకుండా సార్ ఇంకోసారి వస్తుంది.
ఇంకోసారి వస్తుందా?
ఇది ఇప్పుడు తీసిన తర్వాత కూడా ఈ లాస్ట్ ఉన్నాయి సార్ ఈ కాయలన్నీ మనకు డిసెంబర్ దాకంటే ఈ నెక్స్ట్ మంత్ దానికి మొత్తం అయిపోతాయి.
అంటే ఏది ఇప్పుడు ఇగో ఈ కాయలు. ఆహాహా.
అవు ఇప్పుడు కూడా సార్ మనకు 3 నుంచి 4 కుంటాలు వచ్చే సూచన ఇది కనబడుతుంది.
ఇంకొక ఇప్పుడు ఏది ఇక్కడ ఈ చైన్ మీద కనబడుతున్న చూస్తే 3 నుంచి 4 క్వింటాలు.
ఇప్పుడు 3-4 కుంటాలు వస్తుంది సార్. ఇప్పుడు 10 10 రెండు పికింగ్లలో 10-11 కుంటాలు వచ్చేస్తుంది.
సో అది 7, ఇది ఒక 3 అనుకుంటే 10 క్వింటాలు అయితే 2 పికింగ్లలో వచ్చేస్తుంది. ఆహా,
మళ్ళీ మనకి ఇంకా 1-2 కుంటాలు మళ్ళీ లాస్ట్కి వస్తుంది సార్.
లాస్ట్కి వస్తుంది.
ఇంత అధిక వర్షంతో కూడా మనకు 11-12 కుంటాలు, 12 నుంచి 14 కుంటాలు మధ్యలో వచ్చే అవకాశం ఉన్నది సార్ ఈ వెరైటీ.
అదే ఇంత వర్షాలు వచ్చినా కూడా 12 నుంచి 13, 14.
ఇంత వర్షాలు వచ్చిన అధిక వర్షాలు కూడా తట్టుకునే శక్తి ఉంది ఈ సీడుకు,
ఆహాహా. ఏది ఈ ఇప్పుడు మీరు వేసుకున్న సీడ్కు ఇది ఇప్పుడు ఈ సంవత్సరమే వేసినారా మీరు ఇంతకుముందు?
ఈ వెరైటీకి, ఆ సీడుకు. పోయినసారి వేసినాం, పోయినసారి ఒక 2 ప్యాకెట్లు వేసినాం సార్, మనకు 17 కుంటాలు వచ్చింది.
ఆహాహా, 2 ప్యాకెట్లు అంటే ఒక ఎకరంలో వేసుకున్నారు.
అంటే టెస్ట్ చేసినాం, ఆ 2 ప్యాకెట్లు వేసి చూసినాం. అందుకే సార్ ఈసారి మళ్ళీ 8 ఎకరాలు వేసినాం.
ఆహాహా, 8 ఎకరాలు వేసారు. ఇప్పుడు అప్పుడు బాగున్నదాన్ని చూసుకొని ఒక ఎకరంలో ఇప్పుడు బాగా 8 ఎకరాల్లో వేసుకున్నారు.
8 ఎకరాలు వేసినాం పోయినసారి. మళ్ళీ ఇది 8 ఎకరాలు వేసుకున్నాం.
ఎంతెంత దూరం తీసుకుంటారండి మీరు వరుసకు వరుసకు?
ఇది 4 ఫీట్లు సార్, ఇట్లా వరుసకు వరుసకు 4 ఫీట్లు, మళ్ళీ ఇట్లా 1-1.5 ఫీటు ఇట్లా, మళ్ళీ ఇట్లా సాలు సాలు డిస్టెన్స్, అడుగు అడుగు
4 ఫీట్లు వరుసకు వరుసకు మధ్యలో ఒక్కొక్క ఫీటు దూరంలో. ఆహాహా, ఓకే. ఒక్కొక్క ఫీటుకు ఒక్కొక్క విత్తనం పెట్టుకుంటూ పోతారు.
ఒక్కొక్క విత్తనం.
అంటే ఒక ఎకరానికి సుమారు ఎన్ని ప్యాకెట్లు పడతాయి?
రెండు ప్యాకెట్లు పడుతుంది సార్, 2 ప్యాకెట్లు
2 ప్యాకెట్లు పడతాయి. ఓకే ఓకే. సో 2 ప్యాకెట్ల విత్తనాలతోటి ఈ పత్తి సాగు అనేది మీరు ఇక్కడ చేస్తున్నారు.
ఎకరానికి 2 ప్యాకెట్లు.
ఎకరానికి 2 ప్యాకెట్లు,
ఈ 8 ఎకరాల సార్ మనకు 16-17 ప్యాకెట్లు సోయింగ్ అయినాయి.
16, 17 అంటే అక్కడక్కడ ఏమైనా పోయినది ఏమైనా ఉన్నా కూడా చూసుకొని.
పోయినది మళ్ళీ సెకండ్ పెట్టుకున్నాం. అవు
సో అట్లా 16, 17 ప్యాకెట్లు పెట్టుకొని చేసుకున్నారు.
చేసుకున్నాం.
ఏ నెలలో మీరు విత్తనం నాటుకున్నారు ఇవి సుమారుగా?
మరి ఇది జూను సార్, ఇది ఏమైందంటే జూన్ 6 తారీఖు వేసినాం సార్ ఇది.
జూన్ 6వ తారీఖు నాడు. ఓకే. సో ఇప్పుడు ఈ గులాబీ రంగు పురుగు వస్తుంటుంది, అది మీకు ఇప్పటికి ఎక్కడైనా కనపడిందా?
గులాబీ రంగు. అవు వేరే వేరే ప్లాట్లలో ఉన్నది సార్, వేరే వేరే వెడ్డీలలో ఉన్నది, కాకపోతే దీంట్లో లేదు. దీంట్లో మనకు కనబడుతుంది సార్, పింక్ బోల్వం అంటే ఈ రకంగా ఉన్నది, ఇది పారాడుతూనే ఉంటుంది కదా సార్.
దీంట్లో అయితే లేదు. అదే అదే ఉంటే ఈడ పురుగు వారాడుతూనే ఉంటుంది కదా.
ఈ పింక్ బోల్వం అంటే ఇంత ఈ అంటే పింక్ పొలం ఉంటే సార్ ఈ రకంగా ఇది మనకు బుగ్గ అనేది ఇట్లా రాదు, రాదు, ఇంత నీట్గా కనబడదు.
అదే ఈ తెల్ల దాని ఈజీగా కనబడుతుంది. ఆహాహా, ఇంత ఇంత మంచిగా నీట్గా కనబడదు.
నీట్ అంత వంకర వస్తుంది, లేకపోతే దానికి పుచ్చు వస్తుంది. దాంట్లో ఆల్రెడీ మనకు పింక్ పొలం ఉన్నప్పుడు ఈ సైజ్ ఈ పక్కల పొంటి ఖరాబ్ అయిపోతుంది.
ఆహాహా, కొంచెం డ్యామేజ్ అవుతుంది.
దీంట్లో కనబడుతుంది సార్ ఎంత నీట్గా ఉన్నా సార్ చూడండి,
ఇప్పుడు నీట్గా మంచి ఫ్లవర్ ఏదో తెల్ల పుష్పం ఉన్నట్టుగా.
పుష్పంలాగా ఉన్నది. మళ్ళీ దీంట్లో ఒక గొప్పతనం ఏంటంటే దీనికి 5 వస్తాయి, 5 కందులు వస్తాయి ప్రతి బుగ్గ చూడండి.
5 కన్నుల. ఆహాహా, అదే కామన్గా 5 కన్నులు అనేది చెప్తున్నారు.
75% సార్ ఇవి 5 కందులు అనేవి వచ్చినాయి.
ఆహా, 75% అక్కడ ఒకటి అక్కడ ఒకటి మాత్రమే.
75% 75% అక్కడొకటి మాత్రం అట్లా అట్లా ఏడొకటి 4 వచ్చినాయి, మిగతా అన్నీ 5 వచ్చినాయి.
ఆహాహా, 5 5 రావడం అనేది కూడా మంచి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
5 దీనికి దిగుబడి కారణం సార్ ఇదే కదా, 5 రావడం అనేది దిగుబడికి ఎక్కువ దిగుబడి రావాలంటే నీకు 5, ఇప్పుడు 4కు 1 ఎక్కువ వచ్చింది దానికి 10 కాయలు ఎన్ని పెరుగుతున్నాయి సార్?
వేరే వేరే వెరైటీలల్లో అట్లా 4 ఎక్కువ వస్తాయి, 5 అనేది తక్కువ వస్తాయి.
4 ఎక్కువ వస్తాయి, 4 ఎక్కువ వస్తాయి, తక్కువ వస్తాయి.
ఇప్పుడు ఇందులో మాత్రం మీకు ఎక్కువ కనబడుతున్నాయి, 5 వస్తున్నాయి.
మనకు 5 వస్తున్నాయి, కనబడుతున్నాయి కదా సార్, ఇది కనబడుతుంది.
అవును, ఇక్కడ కూడా కనబడుతున్నాయి.
మళ్ళీ ఇంకోటి ఏం సార్ అంటే దీనిలో ఉన్న గింజలు ఏవైతున్నాయో ఇందులో 8 నుంచి 9 ఉన్నాయి సార్.
ఆహా, ఏది ఒక్కొక్క
1 2 3 4 ఇట్లా ఎంచుకుంటే 8 నుంచి 9 గింజలు ఉన్నాయి.
2 3 4 5 6 7 8 9 ఉన్నాయి దీంట్లో 9.
1 2 9 ఉన్నాయి, 9 ఉన్నాయి. మిగతా సీడ్లలో ఏముంటాయి సార్ అంటే 7 నుంచి 8 ఎక్కువ వస్తాయి, దీంట్లో 9 కూడా వచ్చినాయి.
ఆహాహా, అదే
దీంతో ఏమైందంటే మనకు వెయిట్ ఎక్కువ వస్తుంది,
పత్తి గింజలు ఎక్కువ రావడం వల్ల పత్తి వెయిట్ ఎక్కువ, బరువు ఎక్కువ తూగడం వల్ల మనకు ధర ఎక్కువ వస్తుంది.
వెయిట్ ఎక్కువ వస్తుంది, బరువు ఎక్కువ వస్తుంది, ధర ఎక్కువ వస్తుంది.
ఆహాహా, ఓకే.
ఓకే,
సో మీకు ప్రతి సంవత్సరం హైయెస్ట్ ఎంత తీస్తారు జనరల్గా మీరు పత్తి?
మేము సార్ మంచిగా వెళ్ళిందంటే కూడా 18-20 కుంటలు కూడా తీసినాం సార్, 18-20 కుంటలు తీసినాం.
18-20 క్వింటాలు.
మామూలుగా అయితే మాకు ఎంత తక్కువ వెళ్ళింది అనుకుంటున్నా కానీ 10 నుంచి 12 కుంటలు అయితే ఈ అధిక వర్షాలు ఉన్నా కానీ 10 నుంచి 12 కుంటలు వస్తుంది. 20 కుంటలు కూడా తీసిన దినాలు ఉన్నాయి.
ఆహా, 20 క్వింటాలు కూడా తీసిన రోజులు ఉన్నాయి వాతావరణం అనుకూలిస్తే.
అనుకూలంగా వాతావరణం అనుకూలించినప్పుడు 20 కుంటాలు కూడా తీసినాం. కానీ ఈ సంవత్సరం మన అధిక వర్షాలతో ఏమైందంటే కాయ కుళ్ళిపోయింది సార్, కింద మొత్తం కింద అంతా కుళ్ళిపోయిన ఉన్నాయి, కుళ్ళిపోయిన కాయలు ఉన్నాయి.
ఈ సంవత్సరం వర్షాలు రావడం వల్ల అవును కింద కుళ్ళిన కాయలు ఉన్నాయి.
మళ్ళీ దీంతో వర్షాలకు తట్టుకోలేక కొన్ని కాయలు కూడా పూత వచ్చి రాలిపోయినాయి, గూడు వచ్చి కూడా రాలిపోయినాయి కదా సార్.
ఆహా, పూత దశలో ఉన్నప్పుడు ఇట్లా డ్రాప్ అయిపోతాయి.
ఆ దశలో వర్షాలతోనే డ్రాప్ కూడా అయిపోయినాయి, డ్రైప్ అయిపోయినాయి. ఇంత ఇప్పుడు ఇది ఇట్లా కనబడకపోతుండే, ఇట్లా నిండా కనబడుతుంది చెట్టు. ఇది అధిక వర్షంతో ఏమైందంటే ఈ మధ్యలో మధ్యలో గ్యాపింగ్స్ వచ్చినాయి, ఇవన్నీ డ్రాప్ అయిపోయినాయి, చాలా కనబడుతుంది.
ఆహాహా, ఇంకా అదే అయినా కూడా ఇక్కడ తీసినవి కూడా చాలా కనబడుతున్నాయి.
అవును
తీసిన కన్నులో కూడా ఇగో ఇప్పుడు ఇక్కడ 5 5 ఉన్నాయి అని కొన్ని ఇవన్నీ కనబడుతున్నాయి.
కనబడుతుంది, పర్లేదు.
సో అట్లా కూడా పర్లేదు. అంటే మిగతా వాటిల్లో ఎట్లుంది?
మిగతా వాటిలో కూడా పర్లేదు. కానీ ఈ వెరైటీ ఏమవుతున్నదంటే మనకు ఏదైతే మనము నీళ్లున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఇది సెకండ్ క్రాప్కు చాలా అనుకూలమైన పత్తి. మనం వేసుకున్న తర్వాత మనకు నవంబర్ డిసెంబర్లో ఇది వెళ్ళిపోతుంది, ఇది సెకండ్ క్రాప్కి వెళ్ళిపోవచ్చు.
ఇది తీసేసుకొని సెకండ్ క్రాప్ మనకు వాటర్ ఉన్నాయనుకోండి, సోయా కానీ
సోయా కానీ మనము సెకండ్ క్రాప్లో మనము జొన్న కానీ మక్క కానీ శనగ కానీ ఆ పంటలకు వెళ్ళిపోవచ్చు.
మొక్కజొన్న కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఓకే, మీరు ఇప్పుడు ఇందులో మొక్కజొన్న పెట్టుకుంటారా జనరల్?
మొక్కజొన్న పెట్టుకుంటాం సార్ ఇప్పుడు డిసెంబర్లో వాటర్ ఉంది కాబట్టి.
ఆహా, మీకు వాటర్ ఉన్నది కాబట్టి. ఓకే ఓకే.
ఇది సెకండ్ క్రాప్కు చాలా అనుకూలమైన వెరైటీ.
రెండో పంట సాగు చేయాలనుకునే వాళ్ళు ముందే తొందరగా కొంత పంటను పూర్తి చేసుకోవచ్చు,
ఈ ముందు తొందరగా ఇది అధిక వర్షాలు లేకుంటే సార్ ఈ పాటికి మనకు 12-14 కుంటల పత్తి తీసేసుకొని ఇప్పుడు మనకు సెకండ్ క్రాప్కి వెళ్ళిపోతుండే.
ఏది వర్షాలు లేకుండా ఉంటే.
వర్షాలు తక్కువ ఉంటే ఈ పాటికి ఖాతా ఎక్కువ అయిపోతుండే, మనకు పత్తి ఎక్కువ వస్తుండే. ఈ అధిక వర్షాలతో ఏమైందంటే లేట్ అయింది,
ఆహాహా, అధిక వర్షాలతోటి కొద్దిగా వెనకకు అవుతుంది.
ఇంకా లేట్ అయింది. అవు అవు
ఓకే, ప్లస్ పత్తి రావడం అనేది కూడా కొంత ఇంపాక్ట్ పడింది.
అవు. మళ్ళీ ఇంకోటి దీంతో ఏమన్నారంటే లేబర్ కూడా సార్ తీయడానికి బాగా సులువైంది.
ఈజీగా వస్తుంది. ఇట్లా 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 పట్టంటే వచ్చేస్తుంది ఆల్రెడీ.
అంటే ఎట్లా ఇట్లా తీసేటప్పుడు?
దీనికి గూడుకు అసలే ఉండదు. నీ గూడుకు ఏదైనా కనబడుతుంది పత్తి మొక్క? వేరే చేనులలో వేరే ప్లాట్లో చూస్తే సార్ ఇక్కడ అంటుకొని ఉంటాయి.
అవునవును, తీయడానికి ఈజీగా. దీన్ని మళ్ళీ 2 సార్లు 3 సార్లు తీయాల.
తీసిన తర్వాత కూడా కొంచెం తీయంగా కూడా ఇక్కడ కొంచెం అంటుకొని ఉంటుంది, కానీ దీంట్లో ఉన్నది లేదు. ఇట్లా ఈజీ వచ్చేస్తుంది.
ఓకే ఓకే. అంటే ఇట్లా
కుంటాలు సార్ ఒక మనిషి 90 కిలోల నుంచి కుంటాలు పత్తేరిండ్లు ఇలా.
ఒక్క మనిషి
ఒక్క మనిషి 90 నుంచి కుంటాలు పత్తేరిండ్లు ఇలా.
అంటే మనకు పని ఈజీగా అవుతుంది వాళ్ళకి.
పని ఈజీగా అవుతుంది. ఈజీగా వచ్చినప్పుడే కదా సార్ వాళ్ళకు ఎక్కువ అయ్యేది.
అవునవునవును అవును, పనికి ఎవరైనా రావడానికి కూడా ఈ పలానా రైతు
ఈజీ రాకపోతే ఎట్లా సార్, రాదు కదా. ప్లాట్లో అరే మనం పలానా చేనులకు పోతే బాగా ఎక్కువ మనకు కైకిలు ఎక్కువ వస్తుంది.
అవును
అంటే కుంటాలు ఏడితే సార్ ఇప్పుడు ఇలా 1000 రూపాయలు వస్తాయి. వేరే ప్లాట్లకు పోతే 30-40 కిలోల కంటే ఎక్కువ కాకూడలేదు.
అవును అవును అవునవును.
అట్లా అంటే డబ్బులు ఇస్తాం కాబట్టి పని ఈజీగా అవుతుంది.
సో దాన్ని బట్టి డబ్బులు ఇస్తాం కాబట్టి పని ఈజీగా అయ్యే దగ్గరికి వస్తుంది. ఓకే ఓకే.
అవును,
సో అట్లా ఇది తొందరగా పని కూడా అవుతున్నది.
తొందరగా పని అవుతుంది. అవును,
సో దీనికి హైట్ ఇంతేనా, ఇంకా మీరు బాగా పెరుగుతుంటుందా? పెంచుతారా తుంచుతారా పైన ఏమైనా మీరు?
తుంచుతుంటాం సార్. ఈ సంవత్సరం అధిక వర్షాలతో ఆగిపోయింది. ఇది ఆల్రెడీ అయితే ఇంకా పెరుగుతుండే, వర్షాలతో ఆగిపోయింది. మేము కూడా ఎందుకంటే సెకండ్ క్రాప్కి వెళ్ళే ఆలోచనతో ఉన్నాం కాబట్టి దీన్ని ఇంకా పెద్ద దీని మీద ఇంట్రెస్ట్ చూపలేక, అంటే ఎట్లన్నా మనకు అయింది కదా, ఆయన కాడికి అయింది, మనం ఇంకా సెకండ్ క్రాప్ వెళ్ళిపోదామని చెప్పేసి ఆగిపోయినాం అన్నట్టు.
అదే అదే. ఓకే. ఎలాంటి భూములు అండి ఇవన్నీ? నల్ల భూములేనా మొత్తం అని?
నల్ల నల్ల రేగడి సార్, నల్ల రేగడి, నల్ల రేగడలు
పూర్తిగా నల్లరేగడి. అంటే మీరు 65 ఎకరాలు చేస్తామని అన్నారు, దాదాపు మొత్తం అన్నీ కూడా నల్లరేగడి భూములే.
అన్నీ నల్ల రేగడలే. మా భూములన్నీ నల్ల రేగడలే.
నల్లరేగడి భూములు. దీనికి వాటర్ సోర్స్ ఉందా? ఇప్పుడు మళ్ళీ మీరు రెండో పంటకు వెళ్ళడానికి మొక్కజొన్న వేసుకోవడానికి మీకు వాటర్ సౌకర్యం కూడా ఉన్నది.
వాటర్ సోర్స్ ఉంది, రెండో పంటకి వెళ్ళడానికి వాటర్ సోర్సెస్ ఉంది, వాటర్ సోర్స్ ఉన్నది.
సో అందుకని మీరు డిసెంబర్ 15 దాకా ఉంచుతారా?
డిసెంబర్ 15 దాకా నుంచి తీసేస్తాం. డిసెంబర్ 15 దాకా అయిపోతుంది ఆల్రెడీ.
అయిపోతుంది.
ఇంకా మనకు 5-6 గుంటలు వస్తాయి సార్ ఆ లోపల.
మొక్కజొన్న ఎప్పుడు వేసుకుంటారు మళ్ళీ మీరు?
మనకు డిసెంబర్ లాస్ట్లో వేస్తాం సార్.
ఒక 10-15 రోజుల గ్యాప్లో ఈ పత్తి కర్ర అంతా బీకేసి.
గ్యాప్లో మళ్ళీ సోయింగ్ తీసేసిన తర్వాత అప్పుడే రూటర్ కొట్టేసి ఇచ్చి మళ్ళీ మనకు డిసెంబర్ లోపలనే, మనకు జనవరి లోపలనే వేసేస్తాం. అవును అవును
ఇప్పుడు ఈ సంవత్సరం మీరు ఇంకా వేరే వేరే వెరైటీలు కూడా వేసి ఉంటారు కదా చాలా.
అవును అవును.
ఎన్ని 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 వేసారు సుమారుగా విత్తనాలు, వెరైటీలు మొత్తం అన్ని కలిపి 4-5 వెరైటీలు.
వేరే వెరైటీలా 4-5 వెరైటీలు ఉన్నాయి సార్, 4-5 వెరైటీలు ఉన్నాయి.
వాటిల్లో ఎట్లా వచ్చింది మరి దిగుబడి?
దిగుబడి వచ్చింది సార్, కానీ ఇది మాకైతే ఫస్ట్ పికింగ్లో ఇది ఎక్కువ అనిపించింది.
ఫస్ట్ పికింగ్లో ఇదే ఎక్కువ అనిపించింది మిగతా వాటితో
ఇదండి అంటే ఇంకా ప్లాట్లన్నీ మిగతా ఇంకా ఫస్ట్ పికింగ్ కాలే, కొన్ని అయినాయి కొన్ని కాలేదు, కానీ అయిన దాంట్లో మాత్రం ఇది ఎక్కువ అనిపిస్తున్నది.
కంప్లీట్ కాలేదు. ఆహా, ఇంకా కాలేదా అవి?
అవి ఇంకా కాలే, ఫస్ట్ పికింగ్ నడుస్తుంది.
ఎందుకని ఇంకా లేట్ అవుతుంది? ఇంకా కొద్దిగా. ఓకే ఓకే.
ఎందుకంటే సార్ మొన్నటిదాకా వర్షాలు ఉండే, తేమ శాతం ఉన్నదని చెప్పి మార్కెట్ కూడా మనకు సాధించలేదు.
అవును అవును అవును.
ఎందుకంటే అందుకోసం అని చెప్పేసి మేము ఏం చేస్తున్నామంటే పికింగ్ అనేది కొంచెం లేట్ చేస్తున్నాం.
ఆహాహా, అదే అదే,
అంటే లేబర్ని ఎక్కువ పెట్టలేము, మామూలుగా ఉన్న వాళ్ళు 10-15 మంది ఎవరైతే తిరుగుతున్నారో వర్ణాడని పనిస్తున్నాం అన్నట్టు.
వాళ్ళకే రోజు పని ఇస్తూ
ఎందుకంటే ఒకటేసారి తెచ్చిపెట్టినామా సార్ తేమతో వస్తుంది, మరో దాన్ని తీసి బయట పెట్టాలా, ఆరబెట్టాలా, మళ్ళీ తీసుకెళ్ళి మార్కెట్ ఇబ్బంది ఉన్నదని చెప్పేసి లేకపోతే మెల్ల చేస్తున్నాం అన్నట్టు.
అక్కడ ఆరబెట్టాలంటే కష్టం, అక్కడ తీసుకెళ్తే మార్కెట్ ఇబ్బంది ఉంది, మెల్లగా చేస్తున్నారు. సో అందుకని ఇప్పుడైతే ఈ సంవత్సరం కంప్లీట్ అయింది ముందు ఇదే, దీంట్లోనే మంచి దిగుబడి వచ్చింది అనేది కనపడుతుంది ఉన్న వాటిల్లో అయితే.
మంచి దిగుబడి వచ్చింది ఉన్న వాటిలోనే.
Okay okay.
ఇప్పుడు వేరే వెరైటీలు చూస్తే సార్ మనకి ఎకరానికి ఒక కుంటాలు 2 కుంటాలు వచ్చినాయి సార్. అంటే తీసిన వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు మనది ఇంకా కాలే పికింగ్, కానీ 1-2 కుంటాలు వచ్చినాయి కొన్ని వెరైటీలు అన్నీ సేమ్ ఇవే వెరైటీలు, సేమ్ నీళ్ళలు అవి అంత ఇవే 3-4 4 కుంటల కంటే అంత సేమ్ ఇది.
ఓన్లీ 1-2 క్వింటాలు. అంటే అవి కూడా సేమ్ ఇవే నేలలా, ఇదే ప్రాక్టీస్ చేస్తారా వాళ్ళు కూడా?
3-4 కుంటల కంటే ఎక్కువ రాని వెరైటీలు ఉన్నాయి.
ఎన్నిసార్లు మందు కొట్టుంటారు మీరు?
మేము ఇప్పటిదాకా సార్ 6 సార్లు కొట్టినాం.
6 సార్లు.
6 స్ప్రేలు ఎరువు 4 సార్లు వేసినాం సార్.
ఎన్నిసార్లు ఎరువు వేసుకుని ఉంటారు? 4 సార్లు వేసి ఉంటారు.
3తోనే అయిపోతుండే, ఈసారి ఇంకా 4 సార్లు ఎక్కువైంది, ఒకసారి ఎక్కువ వేసినాం అధిక వర్షాలతో.
వర్షాలు 4 సార్లు వేసినారు, 6 సార్లు మందు కొట్టినారు.
అవును, 4 సార్లు వేసినాం, 6 సార్లు మందు
ఇప్పుడు ఈ కలుపు తీపేయడం, గుంటకలు కొట్టేయడం ఎన్నిసార్లు చేస్తారు స్టార్టింగ్లో?
2-3 సార్లు వేస్తాం సార్ ఈ కలుపు తీయడం అనేది. అవును అవును అవును.
2 సార్లు, 3 సార్లు. అందరు కూడా ఇంతే చేస్తారు కదా దాదాపు సేమ్.
అందరు మామూలుగా అందరు ఇంత చేస్తారు, సేమ్ సేమ్.
కానీ అయినా కూడా వాళ్ళకు 1-2 క్వింటాలే వస్తున్నది.
2 కుంటాల కంటే ఎక్కువ రాలేదు, 2-3 కుంటాల కంటే ఎక్కువ రాలేదు.
ఎందుకంటే వర్షాలకు డ్యామేజ్ అయిపోయింది.
వర్షాలకు డ్యామేజ్ అయిపోయింది, లోపల కాయ అంతా కుళ్ళిపోయింది, తగ్గిపోయింది, వర్షాలకు తగ్గిపోయింది. అవును,
ఆహాహాహా. సో మీకైతే పర్లేదు, మంచి దిగుబడి వచ్చింది దీనికి.
మాకైతే పర్లేదు సార్, మంచి దిగుబడి వచ్చింది, మంచి దిగుబడి వచ్చింది.
ఓకే, ఎవరైనా వేసుకోవచ్చు అంటారా? అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
పక్కా పక్కా వేసుకోవచ్చు, నేను పక్కా వేసుకోవచ్చు. నేను ఒక రైతు బిడ్డ చెప్తున్నా, పక్కా వేసుకోవచ్చు. మనము మామూలుగా నీళ్ళు లేని దానికంటే నీళ్ళు ఉన్న దాంట్లో వేసుకుంటే ఏమైందంటే మనకు సెకండ్ క్రాప్కు తొందరగా వెళ్ళిపోతున్నట్టు.
అదే ఒకవేళ వాతావరణం సహకరించి ఇంత వర్షాలు రాకుండా సరైన వర్షపాతం నమోదయ్యి అధిక వర్షాలు రాకుండా ఇట్లా కాయ కుళ్ళిపోకుండా పూత రాలిపోకుండా ఉండి ఉంటే ఎంత దిగుబడి తీసుకునేవాళ్ళు?
అవు 15 నుంచి సార్ 16 కుంటలు అయితే మినిమం వస్తుండే.
15-16 క్వింటాలు అయితే మినిమం.
ఒక్క కుంటాలు 2 కుంటాలు పత్తి సార్ కింద పోయింది, కింద పడింది లేక పోయింది, ఆల్రెడీ పోయింది.
అవును, కింద కూడా కొంత పడి ఉంది అక్కడక్కడ. అవును, పోయింది, కుళ్ళిపోయిన కాయలు కూడా కనబడుతున్నాయి.
కుంటాలు 2 కుంటాలు పోయింది, కనబడుతుంది కదా మనకు ఆల్రెడీ. ఇవన్నీ పోయినాయి సార్, ఈ కాయలన్నీ మురిగిపోయినాయి, మనకు కనబడుతుంది సార్.
ఇంకో అవును, అదే
ఇవన్నీ పోగా కూడా మనకి ఇంత దిగుబడి వచ్చింది.
అదే ఆ కాయలు, ఈ కాయలు ఇది పగలడానికి రెడీగా ఉన్న టైంలో వర్షం పడి తడిసిపోయి ఇది అంతా ఖరాబ్ అయిపోయింది.
వర్షం పడి తడిసిపోయి ఖరాబ్ అయిపోయింది. అవును, చాలా ఉన్నాయి,
సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో ఇది కాకుండా ఉంటే 15-16 క్వింటాల వరకు.
15-16 కుంటాలు వస్తుంది. అవును అవును.
ఓకే ఓకే అండి, రైట్, thank you. ఇది రైతు రమేష్ గారు చెప్తా ఉన్నది. చాలా సంవత్సరాలుగా పత్తి సాగు చేస్తున్న అనుభవం వారికి ఉన్నది. గరిష్టంగా వాతావరణం సహకరించిన సందర్భాల్లో అయితే 18-20 క్వింటాల వరకు కూడా కొన్ని సందర్భాల్లో దిగుబడి తీసిన అనుభవం అయితే ఉన్నది, గతంలో తీసాం కూడా అని చెప్తున్నారు. ఈ సంవత్సరం మాత్రం అత్యధికంగా కురిసిన వర్షాలు పత్తి పంటను చాలా వరకు డ్యామేజ్ చేశాయి. కొంతమంది రైతులైతే మొదటిసారి పత్తి తీసుకున్నప్పుడు 1-2 క్వింటాలు 3 క్వింటాల వరకు దిగుబడి తీయడం కూడా చాలా కష్టంగా ఉంది. కానీ మాకు మాత్రం ఈ పత్తి చేనులో ఇప్పటికే వీళ్ళు పత్తి తీశారు, 8 ఎకరాలు ఇక్కడ వేసుకున్నారు. ఇందులో మాత్రం 7 నుంచి 8 క్వింటాలు సగటున దిగుబడి వచ్చింది అనేది చెప్తా ఉన్నారు. హైవే పక్కన ఉన్నాము, హైదరాబాద్ నాగపూర్ హైవే పక్కన ఉన్నాము. ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరం వచ్చాము. సో ఇక్కడ పక్కన ఉన్నటువంటి పూసాయి అనే గ్రామం వారిది. అక్కడ పత్తి కొంత ఉంది, కొంత అమ్మేమని చెప్తున్నారు. 7 నుంచి 8 క్వింటాలు సగటున ఈ సీజన్లో కూడా, అంటే ఇంత వర్షాలు ఇబ్బంది పెట్టినప్పుడు పర్వాలేదు, మంచి దిగుబడి తీసుకోగలిగాము, అంటే ఈ విత్తనం అయితే బాగుంది అని చెప్పేసి వారు చెప్తున్నారు. చూడొచ్చు మనం తీసిన కాయలు ఇక్కడ చాలా వరకు కనబడుతున్నాయి, 5 కన్నులు ఉన్నట్లుగా. సో ఇవే కాదు, ఇక్కడ పత్తి కూడా ఉంది, మళ్ళీ పత్తి కూడా చాలా చోట్ల పత్తి ఇంకా ఉంది. ఇదంతా తీసుకుంటే కనీసం మళ్ళీ ఒక 3-4 క్వింటాల వరకు అయితే దిగుబడి వస్తుంది సెకండ్ క్రాప్. అది కాకుండా ఇప్పటికీ కాయలు ఉన్నాయి, ఇంకా కొత్త బౌల్స్ పగలడానికి రెడీగా ఉన్నాయి. ఇవి ఒక 15-20 రోజుల్లో కొంత ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనం నవంబర్ 10, 12 తారీఖుల్లో ఉన్నాము. డిసెంబర్ 10, 12 తారీఖు వరకు చూసి, అంటే పూర్తిగా ఇంకొక నెల రోజుల వరకు చూసి ఆ తర్వాత ఈ పత్తినంతా తీసుకొని దీంట్లో రెండో పంటకు వెళ్తాం, మొక్కజొన్న సాగు చేస్తాము అనేది వారు చెప్తా ఉన్నారు. నీళ్లు సౌకర్యం ఉన్న రైతులు ఎవరైనా రెండో పంట సాగు చేయాలి అని అనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళకు ఇది చాలా సూటబుల్ సీడ్గా అనేది నాకు అనిపిస్తుంది. CCH 369 crystal cotton hybrid 369.
hybrid 360.
పోయిన సంవత్సరం కూడా ఒక ఎకరంలో పెట్టుకొని చూశాను అనేది వారు చెప్తా ఉన్నారు. పెట్టుకొని చూసాము, 15-16 క్వింటాల వరకు దిగుబడి తీసుకున్నాము, 2 ప్యాకెట్ల విత్తనాలు పెట్టుకుంటే అని అంటున్నారు. చూశారు కాబట్టి వారికి నమ్మకం కుదిరింది కాబట్టి ఈ సంవత్సరం వేసుకున్నాను అనేది చెప్తున్నారు. ఎవరైనా ఏదైనా సాగు చేయాలి అనుకుంటే అది మన భూమికి ఏ విధంగా సూట్ అవుతుంది, మన ప్రాంతంలో ఎలాంటి దిగుబడిని ఇస్తుందనే విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత ఆ ఫలితాన్ని విశ్లేషించుకొని మిగిలిన పంటకు దాన్ని పెంచుకోవాలా లేదు వేరే ఏదైనా వేసుకోవాలనే విషయాన్ని నిర్ధారించుకోవాలి. అలా చేసుకున్నప్పుడే మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. వారు అదే విధమైన జాగ్రత్త తీసుకుని సాగు చేశారు. ఈ 8 ఎకరాల నుంచి మిగతా చోట్ల ఎట్లా ఉన్నా కూడా ఇక్కడైతే మంచి దిగుబడి తీసుకున్నామంటున్నారు. మిగిలిన 8 ఎకరాలు పోతే ఇంకా దాదాపు 57 ఎకరాల్లో పత్తి ఈ సంవత్సరం కూడా సాగు చేస్తున్నారు కాబట్టి అందులో కూడా పత్తి దిగుబడి అయితే ఇప్పుడు ఏరుతున్నాం. ఎక్కడ చూసుకున్నా కూడా మొదటిసారి మొదటి పత్తి ఏరడంలో మాత్రం ఇక్కడ వచ్చినంత దిగుబడి అయితే మిగతా దాంట్లో దేంట్లో కనపడడం లేదు. కొన్ని ఇప్పటికీ కొన్ని పూర్తి కాలేదు, ఇంకా ఏరుతున్నాం, అయినా కూడా ఇంత దిగుబడి అయితే లేదు అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. ఈ విధంగా వర్షాలు రాకపోయి ఉంటే, వాతావరణం సహకరించి ఉంటే కనీసం 15-16 క్వింటాల పత్తి దిగుబడి అయితే ఈజీగా తీసుకోగలిగే వాళ్ళము. అది కూడా డిసెంబర్ 15 లోగా తీసుకోవడానికి అవకాశం ఉంది. తొందరగా పంట పూర్తవుతుంది. దీనివల్ల ఏమవుతుంది అని అంటే రెండో పంట సాగు చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. మొక్కజొన్న కానీ వేరుశెనగ కానీ ఇట్లాంటి రెండో పంటలు ఎవరైనా వేసుకోవాలనుకుంటే అలాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్నారు. సో వీళ్ళు వేసుకున్న విధానం అయితే 4 అడుగుల దూరం తీసుకున్నారు, 48 అంగుళాలు, 48 ఇంచులు గ్యాప్ తీసుకున్నారు. వరుసకి వరుసకి మధ్యన, మొక్కకి మొక్కకు మధ్యన ఒక్కొక్క ఫీట్ దూరం తీసుకొని పెట్టుకున్నారు. అంటే ఒక ఎకరానికి సుమారుగా 2 ప్యాకెట్ల విత్తనాలు పెట్టుకున్నారు. ఎందుకంటే వీళ్ళవి నల్లరేగడి భూములు, కొంత గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నారు. కొన్ని ప్రాంతాల్లో కొంతమంది ఎక్కువ విత్తనాలు కూడా పెట్టుకుంటారు. వీళ్ళకైతే ఇది బాగా మంచి దిగుబడి వచ్చిందనే విషయాన్ని వారు చెప్తా ఉన్నారు. ఇందులో పత్తి ఒక్కొక్క పింజలో కూడా 8 కంటే ఎక్కువ, అంటే 8, 9 ఇట్లా 9 ఉన్నాయి, 9 ఉన్నాయి, 9 ఉన్నాయని చెప్తున్నారు.
9 ఉన్నాయి సార్, 9 ఉన్నాయి. ఎంచండి ఎంచండి.
9 ఉండడం కూడా బరువు అధికంగా తూగడానికి కూడా ఉపయోగపడుతుంది.
1 2 3 4 5 6 7 8 9. 1 2 3 4 5 6 7 8 9.
9 గింజలు ఉండడం వల్ల ఒక్క పింజలో 9 ఉండడం, అలాంటివి ఇలాంటి పింజలు కూడా 5 ఎక్కువగా ఉన్నాయి.
9 ఉన్నాయి సార్, 9 ఉన్నాయి. 5 ఎక్కువ ఉన్నాయి.
మిగతా వాటిలో అయితే 4 ఎక్కువగా ఉంటాయి, 5 ఉండే వాటి సంఖ్య కొంచెం తక్కువగా ఉంటుంది గింజలు.
4 6 7 7 8 ఉంటాయి సార్. 7 8 ఎక్కువ వస్తాయి. ఆ గింజలు 7 8 ఎక్కువ వస్తాయి.
ఇందులో మాత్రం 9 వస్తున్నాయి.
9 వస్తాయి. 9 9 9
9 ఉన్న వాటి సంఖ్య ఎక్కువగా ఉంది. అదేవిధంగా 5 పింజలు ఉన్న పత్తి ఎక్కువగా ఉన్నాయి.
5 5 5
సో దానివల్ల ఏంటి అంటే మనకు ఇప్పుడు ఇక్కడ ఇది 3, 3 ఇక్కడ 2, 5, 5 పింజలు ఉన్నదన్నమాట.
5
ఇది చెరొకటి తీసాం ఇందులో నుంచి. సో ఇట్లా ఉండడం వల్ల 5 పింజలు ఉన్నటువంటి పత్తి కాయలు ఎక్కువగా రావడం వల్ల దిగుబడి ఎక్కువగా వస్తుంది. సో దీన్ని తీయడానికి కూడా ఈజీగా ఉంది అని చెప్తున్నారు. ఇట్లా పట్టుకున్నప్పుడు ఈజీగా ఒక్కసారికే పూర్తిగా వెళ్ళొస్తుంది.
ఈజీగా వస్తుంది.
ఎక్కడ కూడా పత్తి పట్టుకున్నట్టుగా కానీ లేదా దానికి ఉన్నట్టుగా కానీ కనిపించదు అని చెప్తున్నారు.
కనిపించదు కనిపించదు.
సో ఇక్కడ వేరే చోట్ల అబ్జర్వ్ చేసినా కూడా ఆ విషయం తెలుస్తుంది. పత్తి ఏరే వాళ్ళు కూడా ఒక రోజులో సుమారుగా 90 నుంచి 100 కేజీల వరకు కూడా తీస్తున్నారు కొంతమంది ఉత్సాహంగా పనిచేసే వాళ్ళైతే.
100 కేజీ. అవును,
మిగతా పత్తిని మనం తీసుకున్నప్పుడు అంత ఎక్కువగా రాదు. సో దీంట్లో గింజలు ఎక్కువగా ఉన్నాయి, పత్తి పువ్వులు కూడా పెద్ద సంఖ్యలో ఈ 5 పింజలతోటి రావడం వల్ల ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి బరువు ఎక్కువగా తూగడానికి కూడా అవకాశం ఉంది అనేది వారు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. సో ఇంకా మున్ముందు చాలామంది రైతులు పత్తి సాగు చేస్తున్న అనుభవం ఉంటుంది. వారిని కూడా కలిసి వారి సాగు అనుభవాన్ని కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి. రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.